Audio Jungle. Audio Jungle. Audio Jungle.
భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బి.ఆర్ గవాయిపై జరిగిన దాడిని ఖండించండి. సుప్రీంకోర్టు లాయర్ రాకేష్ కిషోర్ను వెంటనే అరెస్టు చేయాలని డిహెచ్పిఎస్ జిల్లా కార్యదర్శి ఏ రవీందర్, ఏఐటియుసి జిల్లా నాయకులు ఏ భాస్కర్, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి ఎన్డి కుతుబ్ డిమాండ్ చేశారు. అమరచింత పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర డిహెచ్పిఎస్ ఏఐటియుసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని నిరసిస్తూ అమరచింత పట్టణంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిహెచ్పిఎస్ జిల్లా కార్యదర్శి రవీందర్, ఏ భాస్కర్, ఎన్డి కుతుబ్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడి ఒక పథకం ప్రకారం జరిగిందని, దీనికి అసలు కారకులు ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ శక్తులు ఉన్నాయని, సుప్రీంకోర్టు న్యాయమూర్తి దళితుడైనందువల్లే ఈ దాడికి ఒడిగట్టారని, ఆ స్థాయిలో వేరే ఎవరైనా ఉంటే ఇలా జరిగేదేనా అని వారు ప్రశ్నించారు. ఈ కేసును నమోదు చేసి దాడికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా నాయకులు ఎస్ శ్యాంసుందర్, ఇజ్రాయిల్ సౌలు, ఏసన్న తదితరులు పాల్గొన్నారు.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మొన్న న్యాయమూర్తిపై జస్టిస్ గవాయిపై జరిగిన దాడికి నిరసనగా ఈరోజు ప్రజా సంఘాలుగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా చెప్పదలుచుకున్నది, ఈరోజు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మరి లాయర్ గారు అయినటువంటి కిషోర్ గారు ఏదైతే ఉన్నారో మరి మనువాదానికి మరి కాపాడే విధంగా చట్టంలో లేనిది కూడా మీరు దీనికి సవరించి మీరు తీర్పు చెప్పండి అని అంటే అక్కడ ఉన్న న్యాయమూర్తి ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి మీరు చేసే మీరు అడిగే ఒక ప్రశ్న కాబట్టి ఇది రాజ్యాంగంలో లేదు కాబట్టి మీరు ఏదైతే ఉందో ఒక కమిటీ ఉంటుంది, పురాణ వస్తువు కాపాడే కమిటీ, ఆ కమిటీ ద్వారానే మీరు అక్కడ మీరు తేల్చుకోవాలి. ఇక్కడ ఇది రాజ్యాంగ ప్రకారంగా ఇక్కడ మీరు వేసిన పిటిషన్ ఏదైతే ఉందో అది సరైనది కాదు అని న్యాయమూర్తి చెప్పడం జరిగింది. కానీ మనువాదాన్ని మరి ఎక్కించుకున్నటువంటి ఆ కిషోర్ లాయర్ అయినటువంటి కిషోర్ గారు మరి ఆ కోపంతో మరి పుట్టు విసరడం జరిగింది. ఆ దాడి మేము ఈరోజు చెప్తున్నాం, న్యాయమూర్తిపై జరిగిన దాడి ఆ ఒక న్యాయమూర్తికి సంబంధించి ఒక్కటే కాదు, ప్రజాస్వామ్యానికి లౌకికవాదానికి ఇది పెను ప్రమాదం అవుతుందని మేము ఈరోజు చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఏదైతే ఉందో ఆ యొక్క దాడిని మేము ఈరోజు ప్రభుత్వము న్యాయవాది అయినటువంటి కిషోర్ పైన కూడా చర్య తీసుకొని మరి అక్కడ జరిగినటువంటి న్యాయమూర్తిపై జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో వాళ్ళు కేసు ఇవ్వకుండా కూడా సుమోటో కేసు అయినా ఈరోజు ప్రభుత్వమే తీసుకొని ఆయనపై చర్య తీసుకోవాలని మేము డిహెచ్పిఎస్గా ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం.
కుతుబ్ గారిని 2 నిమిషాలుగా మాట్లాడాలని కోరుతున్నాను కామ్రేడ్.
నా పేరు ఎంపీ కుతుబ్, ఏవైఎఫ్ జిల్లా సెక్రటరీ వనపర్తి. ఈ 4 రోజుల కిందగా జరిగిన ఒక జడ్జి పైన బూటు ఇడిచడం అంటే ఎంత దారుణమవుతుంది, ఎక్కడ పోతుంది మన దేశము? అంబేద్కర్ చెప్పింది సరి సమానం ఉండాలని చెప్పి అప్పుడు ప్రభుత్వాలు ఇది చేస్తే, ఈ బీజేపీ ప్రభుత్వాలు వచ్చినాక లాస్ట్ ఆడపిల్లల మీద వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఇట్లాంటి ప్రభుత్వం ఉంటే ఏంటి, పోతే ఏంటిది? అట్లాంటి లాయర్ని మన దేశంలో అతను లాయర్ పోస్ట్ తీసేయాలి. మన ఆయనకు అవసరం ఉంటే ఉరేయాలని ఏవైపుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
వ్యతిరేకించండి న్యాయమూర్తిపై దాడిని, వ్యతిరేకించండి, వ్యతిరేకించండి న్యాయమూర్తిపై దాడిని వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, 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 వ్యతిరేకించండి.
జిందాబాద్ డిహెచ్పిఎస్ జిందాబాద్, జిందాబాద్ డిహెచ్పిఎస్ జిందాబాద్, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి.
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.